Bigg Boss season ఎయిట్లో అతిథులు బ్రేకప్ స్టోరీలు చెప్పమని హౌస్ మేట్స్కి ఒక టాస్క్ పెడతారు. ఇక ఈ టాస్క్లో భాగంగా నిఖిల్ వంతు వస్తుంది. నాదేముంది చెప్పడానికి అని నిఖిల్ అంటే నిఖిల్ స్టోరీలో ఉన్నన్ని ట్విస్టులు దేంట్లో ఉండవంటూ గంగాధర్ అంటాడు. ఇక నిఖిల్ తన బ్రేకప్ స్టోరీని మొదలు పెడుతూ బ్రేకప్ అనేది part of our life, but it's not a life. The moment that you show your efforts after your breakup will show you what the life is exactly అని అంటాడు నిఖిల్. నేను కాలేజీలో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని లవ్ చేశాను. జరిగినన్ని రోజులు బాగానే జరిగింది. ఒక పాయింట్ ఆఫ్ టైంలో కొన్ని డిఫరెన్సెస్ వచ్చి మేము విడిపోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ నా సైడ్ నుంచి ఏ తప్పు లేదు. ఆమె నన్ను అవాయిడ్ చేసి బ్రేకప్ చెప్పింది. కట్ చేస్తే ఎప్పుడైతే నేను ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చానో నాకెందుకు అక్కడ బ్రేకప్ జరిగిందో రీజన్ అర్థమైంది. నన్ను నేనేంటో ప్రూవ్ చేసుకోవాలని అనుకున్నాను. ఎవరైతే నన్ను వదిలి వెళ్ళారో వాళ్ళే తిరిగి వచ్చేలాగా ఆ స్థాయి దాకా నేను వెళ్ళాలని బాగా కష్టపడి ఈ ఫీల్డ్లోకి దిగానంటాడు నిఖిల్. కట్ చేస్తే ఏ కాలేజీలో అయితే నేను చదువుకున్నానో అదే కాలేజీ పక్కన నా మొదటి ఫిల్మ్కి పెద్ద కటౌట్ పెట్టారు. ఎవరైతే నువ్వు వద్దంటూ బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయారో ఆమె మళ్ళీ ఫోన్ చేసి నేను నిఖిల్, I'm so sorry అంటూ మళ్ళీ కలిసే ప్రయత్నం అయితే చేసింది. నేనైతే ఒకటే ఒక మాట చెప్పాను, sorry I think you dial a wrong number అంటూ ఆమెను బ్లాక్ చేశానని చెప్తాడు నిఖిల్. ఏంటి బ్లాక్ చేసావా, ఎందుకు అలా చేసావంటూ సుహాసిని అడగ్గా, నా ఫేమ్ని చూసి వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు నాతో పాటు ఉంటారు చెప్పు, అటువంటి వాళ్ళతో మనము లైఫ్ లాంగ్ అసలు ఉండలేము, అలా బ్లాక్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అని అంటాడు నిఖిల్. బ్రేకప్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో జరగాలి, అప్పుడే వాళ్ళకి రియాలిటీ అర్థమవుతుంది. బ్రేకప్ అనేది జరగడం వల్లే ఇక్కడ ఈ రోజు హౌస్లో ఉన్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇక్కడ దాకా రాగలిగారు. వాళ్ళు బౌండరీస్ మొత్తం దాటేసి లిమిట్స్ని మొత్తం కూడా చెరిపేసి ఈ రేంజ్కి వచ్చారు. నా విషయంలో లైఫ్ అంటే ఒక బుక్ లాంటిది. మనం ఓపెన్ చేస్తే బ్లాంక్ పేజ్ ఉంటుంది, మనకు నచ్చినట్టుగా రాసుకోవచ్చు. అదే క్లోజ్ చేస్తే the end అని పడుతుంది. ప్రతి లైఫ్కి ఒక మీనింగ్ ఉంటుంది. ఆ మీనింగ్కి వచ్చేటట్టుగా మనం మన లైఫ్ని మలుచుకోవాలి, నడుచుకోవాలి, చేసి చూపించాలంట నిఖిల్. లైఫ్లో అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే అది లైఫ్ కాదు. It's an experience that everyone should gain to move stronger, stand stronger and to rise stronger అంటూ అంటాడు నిఖిల్. ఇక నిఖిల్ చెప్పిన మాటలకి హౌస్ మేట్స్ అందరు కూడా క్లాప్స్ కొడతారు. మరి నిఖిల్ తన ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్పిన ఈ మాటలు చూస్తే మీకేమనిపించిందో కింద కామెంట్ చేసేయండి.